Praise lord అందరికీ. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ వెతికేది ఒకటే, ఏంటంటే ప్రేమ. ఎక్కడ చూసినా ప్రేమను వెతుకుతూ ఉన్నారు. ఎక్కడ నిజమైన ప్రేమ దొరుకుతుంది, ఎక్కడ స్వచ్ఛమైన ప్రేమ దొరుకుతుంది, ఎవరి దగ్గరికి వెళ్తే వారు నన్ను ప్రేమిస్తారు, ఎవరు నన్ను ప్రేమిస్తారు అని చెప్పి వెతుకుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో ప్రేమ కరువైపోయింది. తల్లిదండ్రుల మధ్య కావచ్చు, పిల్లల మధ్య కావచ్చు, లేకపోతే భార్య భర్తల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, అన్నీ నామకార్థమైన ప్రేమలు, లేకపోతే నామకార్థమైన ప్రేమలతో కూడిన సహవాసాలు కలిగి ఉంటున్నారు. కనుక నిజమైన ప్రేమ ఎక్కడా దొరకట్లేదు. నిజమైన ప్రేమ కోసం అనేక మంది వెతుకుతూ ఉన్నారు, అనేక మంది ప్రాకులాడుతూ ఉన్నారు. వృద్ధాశ్రమంలో కూడా వృద్ధులు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు కూడా వారు కూడా మా పిల్లలు మా పైన ప్రేమ చూపిస్తే బాగుండు అని వారు కూడా ఆశపడుతున్నారు. ఎక్కడ చూసినా ప్రేమ కోసం వెతుకులాటే జరుగుతూ ఉంది. ప్రస్తుత రోజుల్లో ప్రేమ ఎక్కడ దొరకట్లేదు. ప్రేమ ప్రేమించుదామన్నా, లేకపోతే ఎదుటి వ్యక్తి మనల్ని ప్రేమించాలన్నా ప్రేమను చూపించే టైం లేక, అనేక మంది చూపించే సమయం లేక వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతూ ప్రేమను వ్యక్తపరచలేని పరిస్థితిలో ఉన్నాం. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనంలో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ లోక మనుషుల ప్రేమ కాదు. ఈ లోక మనుషులు ఏ రీతిగా ప్రేమిస్తారో ఆ రీతిగా కాదు. ఈ లోక మనుషులు అయితే స్వార్థం కోసం ప్రేమిస్తారు, లేకపోతే ఏదో ఒకటి ఆశించి మన దగ్గర నుంచి ఆశించి ప్రేమిస్తారు. కానీ దేవాతి దేవుడు అయితే మన దగ్గర నుంచి ఏది ఆశించకుండా అన్కండిషనల్ లవ్ చూపిస్తున్నాడు. షరతులు లేని ప్రేమను ఆయన మనకు చూపిస్తూ ఉన్నాడు. అంత గొప్ప ప్రేమ ఈ లోకంలో ఎక్కడ వెతికినా దొరకదు. ఎవరిని దగ్గరికి వెళ్ళినా ఆ ప్రేమ మనకి దొరకదు. ఎందుకంటే ఆయనది శాశ్వతమైన ప్రేమ, ఎప్పుడు మనల్ని ప్రేమించే ప్రేమే. మనం ఏదైనా తప్పు చేసినా దాన్ని క్షమించి మళ్ళీ వెంటనే హక్కును చేర్చుకుంటాడు. ఈ లోకంలో మనం ఎవరమన్నా తప్పు చేసినా ఎదుటి వ్యక్తికి అది నచ్చకపోతే వారు మనం ప్రేమించలేరు, వారు మనల్ని అసహించుకుంటారు. కానీ దేవుడైతే ఆ విధంగా కాదు. దేవుడైతే మనం తప్పు చేసిన ఒకవేళ దాన్ని క్షమించి మళ్ళీ ప్రేమిస్తాడు. ఎందుకంటే ఆయనది శాశ్వతమైన ప్రేమ, ఆయనది అగాపే ప్రేమ. ఆ ప్రేమ మనందరికీ దేవుడు చూపిస్తూ ఉన్నాడు. అందుకే దేవుని వాక్యం శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో చూపించిన ప్రేమ కాదు, కానీ దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. అటువంటి ప్రేమను మనం కోరుకోవాలి. ఈ లోకంలో ప్రేమను కోసం వెతుకులాడుతూ ఉన్నాం, కానీ ఆ ప్రేమ కంటే దేవుని ప్రేమ దగ్గరికి వస్తే, దేవుని దగ్గరకు వచ్చి దేవుని అడిగితే ఆ ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తాడు. ఆ శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తాడు కనుక మనం భయపడక సంతోషంగా ఆ ప్రేమలో మనం నిత్యము, ఆ శాశ్వతమైన ప్రేమలో నిత్యము మనము దినదినము ఎదుగుదుము గాక. ఆమేన్.